పాఠశాలలో విద్యార్థుల యోగక్షేమాలపై సంబంధిత యాజమాన్యం పూర్తి బాధ్యతగా వ్యవహరించాలని రంపచోడవరం ఎమ్మెల్యే మరియు రాష్ట్ర ఎస్టీ సంక్షేమ కమిటీ చైర్పర్సన్ మిరియాల శిరీషాదేవి ఆదేశించారు. స్థానిక ఆశ్రమ బాలికోన్నత పాఠశాలని బుధవారం ఆమె ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. వసతి గృహాల్లోనూ పాఠశాలల్లోనూ విద్యాభ్యాసం చేసే విద్యార్థులపై పూర్తి పర్యవేక్షణ బాధ్యత యాజమాన్యం వహించాలని సూచించారు. మంగళవారం సాయంత్రం ఈ పాఠశాలలో చదువుతున్న ఎనిమిదవ తరగతి విద్యార్థిని అదృశ్యమైనట్లు తెలుసుకున్న ఆమె హుటాహుటిన సంబంధిత పాఠశాలను పర్యవేక్షణ చేశారు. అదృశ్యమైన విద్యార్థిని వాళ్ళ ఇంటికి వెళ్లిందని మరలా పాఠశాలకు తీసుకొచ్చినట్లు యాజమాన్యం తెలిపారు.
అయితే ఈరోజు పేపర్లో రావడం జరిగింది. మన మారేడుమిల్లి మండలంలో ఆశ్రమ బాలికల పాఠశాలలో ఒక పాప మిస్ అయిందన్న వార్త మేము మార్నింగ్ చూడగానే వెంటనే స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ సిబ్బందితో కూడా మాట్లాడాము. అయితే ఎయిత్ క్లాస్ కు చెందినటువంటి పల్లాల గంగబాబా గంగాబాయి అనే చావడికోట గ్రామానికి చెందినటువంటి పాప ముందు రోజు ఇంటికెళ్ళి వచ్చింది. పాపం ఇంటి బెంగ మీద ఎవరికి చెప్పకుండా మార్నింగ్ అంటే నిన్న మార్నింగ్ బస్ ఎక్కి వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి. అయితే వెంటనే ఉన్నటువంటి హెచ్ఎం గారు స్టేషన్కి ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. అయితే తల్లిదండ్రులకి ఒకవేళ అడుగుదామంటే ఇక్కడ మాకు సిగ్నల్ ప్రాబ్లం వల్ల, ఇదంతా ఏజెన్సీ ఏరియా, మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ప్రాబ్లం వల్ల వెంటనే స్టేషన్కి మేడం గారు కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే సిఐ గారు, ఎస్ఐ గారు వెళ్ళి ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. అవన్నీ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా వెళ్ళి ఆ పిల్ల ఎక్కడుంది ఏంటని వెంటనే ఎంక్వైరీ చేయడం జరిగింది. అయితే నిన్న మార్నింగ్ మిస్ అయిన పాప ఈవినింగ్ లోపు వాళ్ళ ఇంట్లో సేఫ్గా ఉందని సిబ్బంది మాకు తెలియజేయడం జరిగింది. అయినా ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా కొంచెం జాగ్రత్త తీసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే పిల్లలకు కూడా కొంచెం మోటివేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు, ఇంటి మీద బెంగ ఉంటుంది ఖచ్చితంగా. కాకపోతే ఆల్రెడీ ఇప్పటికి రెండు ఇన్సిడెంట్లు మనకు జరిగినాయి. ఆ రంపచోడవరంలో ఉన్నటువంటి ఒక పాఠశాలలో ఇద్దరు పిల్లలు ఇంటికి వెళ్తున్నామని ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయి పాపం సడన్ గా వాగులో పడిపోయి చనిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం చాము. కానీ అలాంటి సంఘటనలు ఏమీ జరగలేదు కనుక ఇక నుంచి అయినా సరే తల్లిదండ్రులు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, పిల్లలకి మీరు ఇంట్లో మోటివేషన్ చేసి పంపించండి. ఎందుకంటే మనం ఒక రోజు కష్టపడితే కానీ మన కడుపులో గడిపేటువంటి పరిస్థితులు లేవు. అదే హాస్టల్లో అయితే పొద్దున టిఫిన్, భోజనము, చదువుతో పాటు ఎడ్యుకేషన్, హెల్త్ అన్ని కూడా ఇక్కడ అందరూ వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు ఎంతగా ప్రతిష్టాత్మకంగా విద్యలో అనేక నూతనమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ఎంతగానో ప్రయత్నిస్తా ఉన్నారు. కాబట్టి పిల్లల్ని ఇంకా మనం మోటివేషన్ చేస్తూ స్కూల్లో చదువుకుంటేనే మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ ఎడ్యుకేషన్ బాగుంటుంది, మీరు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారనేటువంటి ఆ మాటలు కూడా తల్లిదండ్రులతో పాటు ఇతర నాయకులు, అదేవిధంగా స్కూల్ యాజమాన్యం ఇవన్నీ కూడా తరచుగా పిల్లలతో కమ్యూనికేట్ అవుతుంటే వాళ్ళు కూడా ఇలాంటి ఆలోచనల నుంచి పక్కదోవ పట్టేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక నేను ప్రజలకు ఇదే తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఈ స్కూల్ డెవలప్మెంట్ అని కానీ లేకపోతే రకరకాల యాక్టివిటీస్ లో పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా ఏ విధంగా మోటివేషన్ చేయాలన్న దిశగా మేము అందరం ముందుకు వెళ్తా ఉన్నాం కనుక దయచేసి అందరూ గమనించాలి. ఏదైనా న్యూస్ తెలియగానే పూర్తిగా విచారణ జరిపిన తర్వాతే పేపర్కి వేయాలని కూడా మన మీడియా మిత్రుల వారికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చాలా మంది చిన్న ఇష్యూని కూడా పెద్దగా చేస్తున్నారు. ఇప్పుడు మిస్ అయిందంటే అది ఎమ్మెల్యే గారి లోపం వల్లే జరిగింది అనేటువంటి వార్తలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఇది మా గవర్నమెంట్ మీద, మన ప్రభుత్వం మీద, మన కూటమి ప్రభుత్వం మీద చెడ్డ పేరు తెచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక దయచేసి దీన్ని గమనించాలి.
సంవత్సరం మనం ఎమ్మెల్యేగా అయినటువంటి సంవత్సరం లోపే కూటమి ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం అనుదినం కష్టపడేటువంటి పార్టీ కూటమి పార్టీ అని కూడా మరొకసారి తెలియజేస్తూ, దయచేసి ఎటువంటి అపోహలకు తావు ఇవ్వకుండా వాస్తవాలను మాత్రం వెలుగులోకి తీయడా తీయాలి. అదేవిధంగా ఏదైనా ఇబ్బంది అయినా సరే వెంటనే స్థానికంగా మేము ఎమ్మెల్యేగా మేము ఉన్నాం కనుక మా దృష్టిలో ఖచ్చితంగా పెట్టండి, దాన్ని రెక్టిఫై చేయడానికి మేము ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐసిఐ గారు కూడా ఏ ఇష్యూ అయినా సరే టూరిజం సంబంధించి కానీ, లేకపోతే పిల్లలకి సంబంధించి కానీ, ఇతర ఇతర యాక్టివిటీస్ ఏ సంబంధించిన సరే వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతున్నారు, దాన్ని స్పందిస్తున్నారు, దాన్ని రెక్టిఫై చేస్తున్నారు. కనుక దయచేసి ప్రజలు ఏ సమస్యలు ఉన్నా సరే దగ్గరలో స్టేషన్కి వెళ్ళండి, లేకపోతే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళండి, లేకపోతే నేను హెడ్ క్వార్టర్లో రంపచోడవరంలోనే ఉంటున్నాను, సమస్యను మాకు తెలియజేయండి, ఖచ్చితంగా దాన్ని పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్తామని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
excuse madam, ఏ విధంగా మీరు తీసుకుంటారు?
అవునండి, గతంలో లాస్ట్ టైం నైన్టీన్ ఆ టైంలో మనం ఉన్నప్పుడు, మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు స్కూళ్ళలో ఏఎన్ఎంస్ ఉండేవాళ్ళు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత స్కూల్లో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ తీసేశారు. ఈ తీయడం వల్ల ఏమవుతుందంటే పిల్లల ఎడ్యుకేషన్ పాడవుతుంది. అంటే ఏ విధంగా అంటే ఏ విధంగా పిల్లలకు బాగాలేదంటే అక్కడ ఉన్నటువంటి టీచర్సే హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి రంపచోడవరం, రంపచోడవరం నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి కాకినాడ, అంటే టోటల్గా ఆ పీరియడ్ యొక్క ఎవరైతే మాస్టర్ ఉన్నారో, ఆ చెప్పేటువంటి సబ్జెక్ట్ టీచర్ ఉన్నారో ఆ పిల్ల వెనకాల తిరగడం వల్ల, ఆ పిల్లకి హాస్పిటల్ తీసుకెళ్లడం వల్ల, ఆ సమస్యను ఈయన దగ్గర నుండి తీసుకెళ్లడం వల్ల ఆ పిల్లవాడు కొంచెం మిస్ అవుతున్నాడు, ఆ సబ్జెక్ట్ని కోల్పోతా ఉన్నాడు. ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఆల్రెడీ మేము మన ట్రైబల్ మినిస్టర్ గారి దృష్టిలో పెట్టాము, ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. త్వరలోనే ఏదైతే అయితే ఇక్కడ ఏఎన్ఎం పోస్టర్స్ స్కూల్స్ లో పెండింగ్ లో ఉన్నాయో అవి ఆఫ్ చేశారో త్వరగానే అవి భర్తీ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ నేను అసెంబ్లీకి వెళ్ళినాగానే ఖచ్చితంగా ఈ విషయంపై కూడా మాట్లాడతాము. అయితే చాలా సిబ్బంది కొరత అనేది మనకు చాలా ఉంది. ఇప్పటికే నేను లాస్ట్ సీజన్స్ లో కూడా మాట్లాడడం జరిగింది. ఐటీడీలో పరిధిలో ఉన్నటువంటి చాలా బ్లాక్ లాగ్ పోస్టులు ఉన్నాయి, కాంట్రాక్ట్ బేసిక్ ఇటువంటి ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా త్వరగా భర్తీ చేస్తే ఏజెన్సీలో ఉన్నటువంటి సమస్యలు కొంచెం వరకు రెక్టిఫై అయ్యేటువంటి అవకాశం ఉందని నేను అసెంబ్లీలో గల గలవెత్తడం జరిగింది. మళ్ళీ ఒకసారి నేను మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా దీనిపై సమగ్ర విచారణ జరిపి ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాను. Thank you.